Hyderabad లో చిన్నారులను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 16 మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు కాపాడారు. సేవ్ చేసిన చిన్నారులు ఇతర రాష్ట్రాల చిన్నారులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇటీవల మేడిపల్లిలోని చిన్నారి విక్రయంతో ముఠా ఆగడాలు బయటపడ్డాయి. మొత్తం 16 మంది చిన్నారులను ఈ ముఠా విక్రయించినట్లు గుర్తించారు. ఫిర్జాదిగూడలోని 4.5 లక్షలకు శిశువును ఆర్ఎంపీ శోభారాణి విక్రయించారు. ఆర్ఎంపీ ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని ఇటీవల పోలీసులు అరెస్టు చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
సౌజన్య, హైదరాబాద్ లో చిన్నారులను విక్రయిస్తున్నటువంటి అంతరాష్ట్ర ముఠానైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి దాదాపు 16 మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు కాపాడడం జరిగింది. అయితే సేవ్ చేసిన చిన్నారుల్లో కూడా ఈ రాష్ట్రాల వాళ్ళు కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చిన్నారులను గుర్తించడం జరిగింది. చిన్నారులు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. అయితే ఇటీవల మేడిపల్లిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మనకు తెలుసు. చిన్నారి విక్రయంతో కూడా ముఠా ఆగడాలు అనేటివి బయటపడడం జరిగింది. అయితే చూసుకోవచ్చు మనం, పిల్లలు లేని దంపతులు టార్గెట్ గా చేసుకుని ఈ కిడ్నాప్ ముఠాలు విచ్చలవిడిగా విజృంభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. పేదలు ఎవరైతే అమాయకులు పిల్లల్ని ఎత్తుకొచ్చి నిలువునా కూడా అమ్మేస్తున్నారు ఈ కిడ్నాప్ ముఠాలు అని చెప్పేసి ఆ మేడిపల్లి పోలీసులు విచారణలో తేలడంతో హైదరాబాద్ మేడిపల్లి కేంద్రంగా పిల్లలను అక్రమంగా తరలిస్తున్న ఓ ముఠానైతే పోలీసులు గుట్టు రట్టు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఢిల్లీ, పూణే నుంచి అయితే చిన్న పిల్లలు తీసుకొచ్చి హైదరాబాద్ వాసులు ఎవరైతే పిల్లలు లేనటువంటి దంపతులు ఉంటారో ఆ ప్రాంతాల వారికి విక్రయిస్తుంది ఓ కిలాడి ముఠా. ఆ కిలాడి ముఠా కూడా ఆర్ఎంపీ శోభారాణిగా గుర్తించారు. ఆమె పీర్జాదిగూడలో ఉన్న 4.4 లక్షలకు పైగానే ఆ అమౌంట్ తీసుకొని ఆమెకు సహకరించినటువంటి మరో ఇద్దరిని కూడా ఇటీవల ఆ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఈ పిల్లలు లేని వారికి ఈ పిల్లల్ని అమ్ముతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అయితే మొత్తం
లహరి, ప్రస్తుతం ఈ 16 మంది చిన్నారులు ఎక్కడున్నారు? వారికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఈ 16 మంది కూడా ఎవరింట్లోకి వాళ్ళని పంపించడం జరిగింది. అంటే ఎవరు ఎక్కడైతే వాళ్ళని ఆ పిల్లల్ని విక్రయించారో వాళ్ళ దగ్గరికి పంపించడం జరిగింది. మొత్తం అయితే ఎక్కడెక్కడ ఈ రాకెట్ తో సంబంధం ఉన్నటువంటి ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఆ చిన్నారులు ఎవరైతే ఉన్నారో నెల చిన్నారులు అంటే ఇటు ఇద్దరు పురుషులు, ఇద్దరు చిన్న మగ పిల్లలు కూడా ఉన్నారు, అలాగే మిగతా పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడి నుంచి అయితే పిల్లల్ని తీసుకొచ్చారో అక్కడికి వాళ్ళ ఇంట్లోకి పంపించడం జరిగింది. అయితే కొనుగోలు చేసినటువంటి ఎవరైతే దంపతులు ఉంటారో వాళ్ళు మేము డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం వీళ్ళని ఎలా ఇస్తారని చెప్పేసి కూడా కొంచెం వాదన జరిగినప్పటికీ కూడా మీరు అడ్డగోలుగా మీరు ఈ చట్టబద్ధంగా పిల్లల్ని కొనుగోలు చేయాలి కానీ దంపతులు లేకపోతే ఇలా ఈ ఇలా నిలువుగా ఇలా మోసం చేసి డబ్బులు కొనుక్కొని ఒక లేడీ ద్వారా, ఒక ముఠా ద్వారా మీరు ఇలా కొనుక్కోవడం తప్పని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఈ రాకెట్ తో సంబంధం ఉన్నటువంటి ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను కూడా పట్టుకున్నామని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం జరిగింది. సో మొత్తం 8 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పిల్లలు కూడా ఢిల్లీ, పూణే నుంచి కూడా చిన్నారులను తీసుకొచ్చినట్లు కూడా, ఆ చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. సో మొత్తం ఈ కేసులో 16 మందిని చిన్నారులు అయితే రక్షించడం జరిగింది. ఢిల్లీ, పూణేలో కూడా ఉన్న వారిని పట్టుకోవడానికి అంటే అక్కడ ప్రత్యేక టీమ్స్ కూడా ఉన్నట్టు, ఒక రాకెట్ కూడా నడుపుతున్నట్టు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఆ రాకెట్ ఏదైతే పట్టుకోవడానికి కూడా ప్రత్యేక టీం కూడా అక్కడికి వెళ్ళింది. ఎవరైతే చిన్నారులను విక్రయిస్తున్నారో ఇలాంటి టీం అయితే ఆ పట్టుకోవడం త్వరలోనే పట్టుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం జరిగింది.
Right, thank you Lahari.
పిల్లలు they have been brought from Delhi and Pune. Pune is Maharashtra. వాళ్ళకి ఇండివిజువల్ గా మేము ఇంటరోగేట్ చేసాము. వాళ్ళు మొత్తం డీటెయిల్స్, లింక్స్ మాకు చెప్పారు. వాళ్ళకి ఫోన్ నెంబర్ చెప్పారు. ఎట్లా ఇంతకు ముందు ఎట్లా చేస్తున్నారు ఈ మొత్తం బిజినెస్ లాగా ఒక నుంచి ఒక లింక్ ఉంది. So after interrogation we were able to establish the entire chain. Yeah.